నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. rythu bharosa సంబంధించి ప్రతి ఎకరానికి 7,500 రూపాయలు దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే ఎట్టకేలకైతే గుడ్ న్యూస్ అయితే అందించింది. వీరి ఖాతాలో డబ్బులు అయితే పడతాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ అప్డేట్ అయితే అందిందండి. మనందరం రైతులం కూడా కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నాం. సో ఎట్టకేలకు ప్రభుత్వం నుంచి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. ఇప్పటికే ఆలస్యమైంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదటి దశలో మనకు రైతు బంధు అయితే వేశాం. ఇప్పుడు ప్రస్తుతానికైతే జూన్లో రావాల్సిన వానాకాలం పంట పెట్టుబడి సాయం సంబంధించి విడుదల చేస్తున్నట్లు. ముందుగా ఏ జిల్లాలో రైతులకు పడుతుంది, ఎంత పట్టా భూమి కలిగి ఉన్న వారికి పడుతుంది, ఈసారి కొత్తగా ఎవరైతే పట్టా పాస్ పుస్తకం కలిగి ఉన్నారో వారితో పాటు కౌలు రైతులకు రైతు కూలీలకు కూడా క్లారిటీ అయితే ఇచ్చారనమాట. సో వీరికి ఎప్పటి నుంచి జమ అవుతుంది, వీడియోను ఎండ్ వరకు చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. అప్పుడే మధ్యలో చూసి వెళ్ళిపోతున్నారు, స్కిప్ చేయకుండా ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. అప్పుడు ఏ చిన్న అప్డేట్ అయినా కూడా నేను చెప్పింది మీకు పూర్తిగా అర్థమవుతుంది అనమాట. గత ప్రభుత్వంలో రైతు బంధు డబ్బులు అనేది పంట పెట్టుబడి ఏదైతే అవసరానికి ఉందో ఆ టైంలో అయితే వేశారు. ఒక ఎకరం మొదలు పెట్టుకుంటే ఒక రోజు ఒక ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఇలా రోజు మారి విడతల వారికి అయితే డబ్బులు అయితే వారి అందరి ఖాతాలు అయితే వేశారనమాట. దాదాపు ఒక నెల రోజుల టైం తీసుకుని అందరి ఖాతాలు అయితే పడాయి. అన్ని కూడా మనకు తెలిసిన విషయమే. కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఎన్నికల హామీలో ఇచ్చింది. అప్పుడైతే తర్వాత ఎన్నికల తర్వాత ఎట్టకేలకు సీఎం రేవంత్ రెడ్డి అయితే గెలిచారు. తర్వాత ఇప్పటి వరకు కూడా ఫస్ట్ రైతు బంధు వేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి rythu bharosa ఇప్పటి వరకు 2024లో ఒక్కసారి కూడా డబ్బులు అయితే వేయలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులు కూడా కంగారు పడుతున్నారనమాట. ఇప్పటి వరకు జమ చేయలేదు. సో మొత్తానికి ఏదైనా కొత్త రూల్స్ వచ్చే అవకాశాలు ఉందా? దీనిపైన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు క్లారిటీ ఒక పూర్తిగా ఇన్ఫర్మేషన్ స్పష్టత ఇచ్చారనమాట. మేము ఎన్నికల హామీలో ఇచ్చిన ప్రతి ఒక్క హామీని కూడా నెరవేరుస్తామని, rythu bharosa కూడా అందరికీ డబ్బులు అయితే పడతాయని, ప్రభుత్వం దగ్గర నిధులు అయితే కొరత అయితే లేదు. ఎందుకంటే రైతు భరోసాకు సంబంధించి దాదాపు 11,500 కోట్ల రూపాయలు అయితే సిద్ధంగా ఉంది, ఆర్థిక శాఖ దగ్గర ఉంది. అవి ఓన్లీ వెంటనే పూర్తి స్థాయిలో సీఎం రేవంత్ రెడ్డి క్యాబినెట్ ఇవన్నీ కూడా సబ్ కమిటీ పూర్తిగా చెప్పగానే, ఒక మాట చెప్పగానే జీవో రిలీజ్ చేయగానే అందరు కూడా డబ్బులు అయితే పడతాయి అన్నమాట. మొత్తానికి గత వారంలో చూసుకున్నట్లయితే బాగా వర్షాలు పడ్డాయి. పంట నష్ట పరిహారంతో ప్రభుత్వం అయితే ముందుకొచ్చి ఎకరానికి 10,000 రూపాయలు అయితే వేసింది కదా. చాలా మంది రైతులకు పడ్డాయి, కొంతమందికి రైతులకు పడలేదు కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల. సో వాళ్ళు కూడా సార్ట్అవుట్ అయిన వెంటనే డబ్బులు అయితే పడుతున్నాయి అంటున్నారు. సో ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకంటే సోమవారం పని దినాలు కాబట్టి మొత్తానికి ఆ బ్యాంకులు కూడా ఉంటాయి కాబట్టి కొంతమంది రైతులను ప్రత్యేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక 15 జిల్లాల్లో సెలెక్ట్ చేసి ఆ టెక్నికల్ ఇష్యూలు రాకుండా మొదటిగా వాళ్ళ ఖాతాలు అయితే వేస్తున్నారు. అది కూడా ఎంత పడింది ఏందనేది మీకు మెసేజ్ అయితే వస్తుందన్నమాట. వచ్చిన వెంటనే అన్న మాకు ఇంత డబ్బులు పడింది ఏందనేది ఈ సాయంత్రం కల్లా డబ్బులు అయితే పడతాయి అనమాట. ఒకసారి చెక్ చేసుకోండి. మాకు ఏమైనా ఇటు పూర్తి స్థాయిలో కూడా సమాచారం అందిన వెంటనే మీకు కూడా వీడియో రూపంలో తెలియజేస్తూ ఉంటానండి. ఇక మిగతా రైతులకు ఎప్పటి నుంచి పడే అవకాశాలు ఉంది? ప్రభుత్వం అయితే ఇప్పటికే చెప్పేసింది, రైతుల నుంచి, ప్రజల నుంచి, ఏదైతే వ్యవసాయ సంఘాల నుంచి కాబట్టి ప్రతిపక్షాల నుంచి అందరి నుంచి సలహాలు తీసుకుంటున్నాం. దీనికి సంబంధించి అధికారులు గ్రౌండ్ వర్క్ అయితే చేస్తున్నారనమాట. సో దీనికి సంబంధించి ఫైల్ ప్రభుత్వం దగ్గరికి అయితే అధికారులు ఆల్రెడీ ఇంకా 1-2 రోజుల్లో రాబోతుంది. సో దీనికి సంబంధించి ఫైనల్ అయితే చేస్తాం. సెప్టెంబర్ చివరి వారం నుంచి పూర్తి స్థాయిలో కూడా మనకు దసరా పండుగ వరకు అయితే అందరికీ డబ్బులు అయితే పడతాయని ప్రభుత్వం అయితే స్పష్టం చేసిందనమాట. మిగిలిన రైతులందరికీ కూడా ఎవరు కూడా కంగారు పడకండి. ఈసారి తెర మీదకి కొన్ని కొత్త కొత్త అప్డేట్స్, కొత్త పెద్ద పెద్ద రూల్స్ పెట్టడానికి చూస్తున్నారు. అది కూడా రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకొని ఒక ఎకరం దాదాపు 10 ఎకరాలు ఉన్న రైతు ఆ వ్యవసాయం సాగు చేస్తున్నట్లయితే అన్ని ఎకరాలు పడే అవకాశాలు ఉన్నాయి. అందులో కూడా మొదటి దశలో 5 ఎకరాల వరకు చిన్న సన్నకారు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్లకు ఫస్ట్ సీరియల్లో పడతాయట. దాని తర్వాత వచ్చేసి 10 ఎకరాలు ఉన్న వారికి, ఇక తర్వాత మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో 10 ఎకరాలు ఉన్న రైతులు ఎందుకంటే ధనికులే కాబట్టి, 1 ఎకరం ఉన్న రైతులు చాలా చిన్న సన్నకారు రైతు కాబట్టి మొత్తానికి వాళ్ళకు ప్రియారిటీ అయితే ఇచ్చిన తర్వాత మిగతా వాళ్ళకి డబ్బులు అయితే పడతాయి. ఇక మొత్తం తెలంగాణలో అందరి కూడా అంటే సాగు చేసే ప్రతి రైతు కూడా డబ్బులు అయితే పడతాయి. అంటే కొంతమందికి అయితే పడవు. ఐఏఎస్ ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, వందల ఎకరాలు ఉన్న వారికి, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, ధనికంగా ఉన్నవారు, ఇక మొత్తానికి వీళ్ళకైతే రావని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది అనమాట. ఇక కౌలు రైతుల విషయాన్ని చూసుకున్నట్లయితే మీరు ఎవరి దగ్గర అయితే యజమాని దగ్గర తీసుకొని కౌలు చేసుకుంటున్నారో వాళ్ళ దగ్గర ఏదైతే బాండ్ సంబంధించి అయితే ప్రభుత్వాన్ని సబ్మిట్ చేస్తేనే అప్పుడు కౌలు రైతులకు డబ్బులు అయితే పడతాయని స్పష్టం చేసిందనమాట. సంక్షేమ పథకాలకు సంబంధించి ప్రభుత్వం అయితే CM Revanth Reddy good news అయితే అందించారనమాట. ఇప్పుడు 6 గ్యారెంటీలకు సంబంధించి ప్రతి పథకానికి మన దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్లు, పత్రాల ఆధారంగానే అయితే ఇస్తున్నారు. కానీ ప్రభుత్వం చెప్తున్నదంటే ప్రతి పథకానికి సంబంధించి అన్ని కంబైన్డ్గా ఉండే విధంగా ఒక స్మార్ట్ డిజిటల్ కార్డులు అయితే ఇవ్వబోతున్నామని చెప్తున్నారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే కొత్త రేషన్ కార్డులు అంటే ఇప్పుడు పాత రేషన్ కార్డుల ప్లేస్లో మనకు కొత్తగా డిజిటల్ స్మార్ట్ కార్డులు అయితే ఇవ్వనున్నారు. అది ప్రతి కుటుంబానికి ఒకటి కార్డు అయితే ఇవ్వనున్నారు. అందులోనే పూర్తి స్థాయిలో కూడా దీన్ని ప్రామాణికం చేసుకొని మిగతా పథకాలు ఎలిజిబుల్ కాదని తెలుస్తుంది. ఇవి తప్పనిసరిగా అయితే దాంతోపాటు హెల్త్ కార్డులు కూడా ప్రభుత్వం అయితే జారీ చేయాలని ముందుకొచ్చింది కాబట్టి సో త్వరలోనే మనకు అక్టోబర్ 2వ తారీఖు నుంచే ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులకు అప్లికేషన్ తీసుకుంటుంది. అదే తేదీన మరి రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా అదైతే కార్డులు అయితే ఇవ్వడానికి అయితే సిద్ధమైందనమాట. ఈసారి పట్టా పాస్ పుస్తకం ఏదైతే కలిగి ఉన్నారో వాళ్ళకు కూడా మీరు వ్యవసాయ అధికారులు ఇప్పటివరకు అయితే ఆ డాటాను కావచ్చు, తగిన రైతు బీమా, అదే రైతు భరోసాకు అప్లికేషన్ చేసుకున్న వారందరికీ కూడా ఈసారి వాళ్ళకు కూడా పడతాయని చెప్పడం జరిగింది. అది కూడా ఎకరానికి 15,000 రూపాయలు అంటే యాసంగి అదేవిధంగా వానాకాలం సంబంధించి రెండు కూడా పడే విధంగా, ఎందుకంటే రైతుల నుంచి కాస్తో కూస్తో ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉంది. ఎందుకంటే పెట్టుబడి సాయం దున్నకాలు జరిగినప్పుడు ఇవ్వలేదు, ఇప్పుడు కూడా ఇవ్వలేదు. ఇక మొత్తానికి దసరాకి ఇస్తే దాదాపు పెద్ద పండుగ కాబట్టి షాపింగ్ చేయడం అంటే చీరలు కొనడం, ఇక అల్లుళ్ళు, మామ అత్తలు ఇవన్నీ కూడా ఖర్చులు అయితే ఉంటాయి కాబట్టి దీనికి ప్రభుత్వం పైన పాజిటివ్ అయితే వస్తుంది. త్వరలోనే మనకు బీసీ సంబంధించిన కులగణన తర్వాత పంచాయతీ ఎన్నికలు అయితే ఉన్నాయి. దీనికి ప్లస్ అవుతుందని చెప్పేసి ప్రభుత్వం కూడా భావిస్తుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా rythu bharosa సంబంధించి ఎవరికైతే పడలేదో వారు కూడా డబ్బులు అయితే పడతాయని చెప్పేసి మీకు మెసేజ్లు అయితే వస్తాయి. ఎవరు కూడా కంగారు పడవద్దని చెప్పారు. రుణమాఫీ సంబంధించి కూడా క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మీరు పెండింగ్ డబ్బులు పడక ఇబ్బంది పడుతున్నారా, ఒకవేళ సాంకేతిక ఇష్యూలు ఏమైనా ఉన్నట్లయితే దీనిపైన ప్రభుత్వం అయితే ఆల్రెడీ సార్ట్అవుట్ చేసుకోండి ఆ వ్యవసాయ అధికారుల దగ్గర. ఎందుకంటే ఆ డాటా తీసుకొని బ్యాంకర్లు ప్రభుత్వానికి అయితే డాటా అనేది క్లియర్గా పంపిస్తారు కాబట్టి అప్పుడు మీకు డబ్బులు అయితే పడతాయి. రుణమాఫీ డబ్బులు కూడా కట్టని చెప్పేసి వడ్డీ అని సీఎం రేవంత్ రెడ్డి అయితే స్పష్టత చేశారనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దసరా పండుగకు మహిళలకు సంబంధించి 2 చీరలు అయితే ఇవ్వనున్నారు. లేదంటే దాని ప్లేస్లో కూడా పూర్తి స్థాయిలో ఏదైతే డబ్బులు అయితే 500 రూపాయలు లేదంటే 1000 రూపాయలు అయితే ఇవ్వాలని. ఎందుకంటే మహాలక్ష్మి పథకానికి సంబంధించి ప్రభుత్వం వచ్చి 9 నెలలు అవుతుంది. సో ఇవ్వలేదు కాబట్టి కాస్త కూస్తే ఇస్తే బాగుంటుందని చెప్పేసి మరి ఆ మహిళలు కూడా అనుకుంటున్నారు. దీనికి సంబంధించి కూడా ఆ ప్రభుత్వం నిధులు ఎంత అవుతుంది, ఒకవేళ ఇస్తే ఆ డబ్బులు ఇస్తారు, లేదంటే చీరలు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ముందుకు వచ్చిందనమాట. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి తొందరలోనే గైడ్ లైన్స్ అయితే వస్తాయని చెప్పేసి ప్రభుత్వం, ఎందుకంటే అక్టోబర్లోనే దసరా కానుక ఈ పథకాన్ని కూడా ప్రారంభించాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. rythu bharosa ఈ రోజు ఎవరెవరికి పడుతుందంటే 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు ఉన్న రైతులకైతే పడతాయి అనమాట. మీ ఫోన్లకు మెసేజ్లు కూడా వస్తాయండి. సో పడకపోయినా కూడా కంగారు పడకండి. ప్రభుత్వం అయితే అక్టోబర్ 12 తారీఖు వరకు అయితే డెడ్ లైన్ విధించింది కాబట్టి సో ఆలోపు అయితే ఖచ్చితంగా పడతాయి. ఒకసారి ఆ ఫోన్లోకి మెసేజ్ అయితే వస్తాయి, చెక్ చేసుకోండి. అంటే మనకు లేటెస్ట్ అప్డేట్ ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఇచ్చినప్పుడు తెలిస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.